కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీపై హనుమాన్ జంక్షన్ పోలీసులు పీటీ వారెంట్ దాఖలు చేశారు. బాపులపాడులో నకిలీ ఇళ్ల పట్టాల పంపిణీతో వంశీపై నమోదైన కేసులో పోలీసులు నూజివీడు కోర్టులో పీటీ వారెంట్ దాఖలు చేశారు. ఇప్పటికే 5 కేసుల్లో వంశీకి ముందస్తు బెయిల్ మంజూరయ్యాయి. గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో బెయిల్ పిటిషన్పై తీర్పు రేపు రానుంది. పీటీ వారెంట్ పిటిషన్పై న్యాయమూర్తి అనుమతిస్తే వంశీకి రేపు బెయిల్ వచ్చినా విడుదలయ్యే అవకాశం ఉండదు. ఇవాళ పీటీ వారెంట్పై న్యాయమూర్తి ఆదేశాలు ఇస్తారా లేదా రేపటికి వాయిదా పడుతుందా అనేది కాసేపట్లో తెలియనుంది. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీపై హనుమాన్ జంక్షన్ పోలీసులు పీటీ వారెంట్ దాఖలు చేశారు. బాపులపాడులో నకిలీ ఇళ్ల పట్టాల పంపిణీతో వంశీపై నమోదైన కేసులో పోలీసులు నూజివీడు కోర్టులో పీటీ వారెంట్ దాఖలు చేశారు. ఇప్పటికే 5 కేసుల్లో వంశీకి ముందస్తు బెయిల్ మంజూరయ్యాయి. గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో బెయిల్ పిటిషన్పై తీర్పు రేపు రానుంది. పీటీ వారెంట్ పిటిషన్పై న్యాయమూర్తి అనుమతిస్తే వంశీకి రేపు బెయిల్ వచ్చినా విడుదలయ్యే అవకాశం ఉండదు. ఇవాళ పీటీ వారెంట్పై న్యాయమూర్తి ఆదేశాలు ఇస్తారా లేదా రేపటికి వాయిదా పడుతుందా అనేది కాసేపట్లో తెలియనుంది.